కార్తీక మాసం ప్రారంభమైంది. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని పలు శివాలయాలలో అంతా శివనామ స్మరణతో మార్మోగుతుంది. ప్రతి ఆలయం భక్తులతో కిక్కిరిసి దీపాల వెలుగులతో ప్రకాశిస్తోంది. ఉదయం నుంచే భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయాలకు చేరుకుని రుద్రాభిషేకాలు, లింగార్చనలు, దీపారాధనలు చేశారు. తమ కుటుంబం సుభిక్షం కోసం శివదర్శనం చేసుకున్నారు. తిమ్మాపూర్ మండలంలోని ఎల్.ఎం.డి కాలనీలో గల శ్రీ మృత్యుంజయ మహాలయంతో పాటు మండలంలోని పలు గ్రామాల్లో గల శివాలయాల్లో భక్తుల రద్దీ కనిపించింది. సాయంత్రం సమయానికి ఆలయాల పరిసరాలు దీపమాలికలతో కాంతివంతంగా మెరిసి ఆధ్యాత్మిక వాతావరణం అలరిస్తోంది. మహిళలు దీపాలు వెలిగించి ప్రదక్షిణలు చేస్తూ కుటుంబ సుఖశాంతి కోసం ప్రార్థనలు నిర్వహించారు. భక్తులు హరహర మహాదేవ అంటూ నినాదాలతో మార్మోగించారు.